హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం కనుక మా ఇంట్లో లక్ష్మీదేవి పూజ ఈ విధంగా అండి. కనక మహాలక్ష్మి, ధనలక్ష్మి అంటారు కదా అమ్మవారిని, అలాగే ఈరోజు లక్ష్మీదేవి పూజ. ధనమేరా అన్నిటికీ మూలం అంటారు కదండి. అమ్మవారికి కూడా ధనం అంటేనే ఇష్టం అండి. దైవానికైనా ధనం అంటేనే ఇష్టం అండి. ధనము లేనిది ఏది జరగదండి. చూడండి, ఇక్కడ అమ్మవారికి కూడా ధనంతోనే అలంకరణ అండి. గులాబీ కన్యకి ఈరోజు పూజ ఈ విధంగా అండి. ఉప్పు దీపం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం అండి. దీనినే ఐశ్వర్య దీపం అని కూడా అంటారండి. అమ్మవారికి కామాక్షి దీపం అన్న అలాగే అంతే ఇష్టం అండి. కామాక్షి దీపం కూడా ఇక్కడ పెట్టుకున్నానండి. అమ్మవారిని ధనం పైన కూర్చోబెట్టి అలంకరణ చేసి ధనం పైన కూర్చోబెట్టానండి. కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. ఈరోజు ఉప్పు దీపం పెట్టాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఉప్పు దీపం. అమ్మవారు సముద్రం నుండి పుట్టిన అమ్మవారు గనక అమ్మవారికి ఉప్పు దీపం అంటే చాలా ఇష్టం అండి. ఆ సత్యనారాయణ స్వామి, లక్ష్మీదేవి ఇద్దరి ఫోటోలండి. ప్రతి శుక్రవారం ఇద్దరిని కలిపి అక్కడ ఫోటో పెట్టేసి అక్కడ అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకుంటానండి నేను. చిట్టి గాజులు, పసుపు కొమ్ములు, గవ్వలు, ఎర్రని పుష్పాలతో అమ్మవారికి పూజ చేసుకుంటాను ఈ విధంగా అండి.